ఇప్పుడు రై
rythubandhu రాలే, rythubandhu అసలు ఇబ్బంది పెట్టుడే, rythubandhu ఇబ్బంది పెడతారు.
ఇప్పుడు rythubandhu వచ్చినప్పుడు ఎట్లుండే, రాక ఇప్పుడు రాలేదు కదా, ఎట్లుంది ఇప్పుడు పరిస్థితి?
రాలేదు. rythubandhu వచ్చినప్పుడే మంచిగా ఉండే,
వచ్చినప్పుడు మంచిగా ఉండే.
మంచిగా ఉండే. ఇప్పుడు rythubandhu వస్తలేదు కదా. ఇప్పుడు అది జనాలకు ఆగమవుతారు ఇటు తిక్క మీకు మరి. ఎందుకంటే ఏది అందుతలేదు సరిగ్గా. ఆరు నెలలకు ఒకసారి వచ్చినా కానీ కూలుకో నాలుగో పెట్టుకో పెట్టుబడికో పిండి బస్తాలకో దేనికో కలుపుకో కుళ్ళుకో దేనికో.
ఎవరు ఎవరున్నప్పుడు rythubandhu మంచిగా ఇచ్చిల్లు?
kcr ఉన్నప్పుడు
kcr ఉన్నప్పుడు rythubandhu మీకు రైతుల గురించి ఆలోచించిండు.
ఆలోచించిండు, ఆలోచించలేరు.
మరి revantgreddy ఆలోచిస్తాడా మంచిగా?
ఎక్కడక్కడనే పండ పెట్టిండు పనులు, ఎక్కడ పనులు అక్కడనే ఉన్నాయి. ఇక్కడ కాలువలు తీసినా కాలువలు అట్నే ముంచినాయి.
అంతేనా? నీళ్ళు రావట్లేదు.
ఎక్కడున్నాయి నీళ్లు రావట్లేవు, ఏం లేవు. ఎక్కడ కాలువలు తీస్తారు, కాలువలు బంద్ అవుతారు.
ఇప్పుడు మీ ఇంటి దగ్గరికి మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయా?
మిషన్ దగ్గరకు వస్తుంది అది,
నీళ్ళు వస్తున్నాయి.
మంచి నీళ్ళు వస్తుంది. మంచి మాకు రాకుండా మాకు మంచి నీళ్ళు ఉన్నది. ఎందుకంటే మేము వాటర్ ప్లాంట్ మేమే బోర్ వేయించుకున్నాం, గవర్నమెంట్ ఏమి ఇవ్వలే, మేమే పెట్టుకున్నాం వాటర్ ప్లాంట్.
అంటే మీ అందరూ కలిసి వేయించుకున్నారు.
అందరం కలిసి మా తండ్రులు కలిసి మేమే పెట్టుకున్నాం.
ఇప్పుడు పది సంవత్సరాలు ఎట్లా ఉండనే, మంచిగా ఉండేనా పది సంవత్సరాలు?
పది సంవత్సరాలు వేరే కాలం ఉన్నది. ఇప్పుడు revantgreddy వచ్చినప్పుడు వేరే మారం ఉన్నది.
ఏమైంది ఏమైంది
పదకొండు నెలలే అవుతుంది ఇప్పుడు ఆయన వచ్చి.
ఇప్పుడు revantgreddy అన్ని చేస్తాడు కాదే ఆరు.
కానీ ఏం చేస్తాడు, ఏం చేస్తలేడు. వాళ్ళు పోతే వారు పొట్టలు నింపుకుంటాడు, వాని పొట్టలు నింపుకుంటాడు.
revantgreddy
ఆయనే బట్టి విక్రమరు వీళ్ళందరూ పెద్ద పెద్ద లీడర్లు వాళ్ళే మింగ వాళ్ళ నిండినాక జనాలు చూస్తారు. జనాల వరకు జనాలు చూసేది అవకాశం లేదు వాళ్ళ దగ్గర. అది కండిషన్ ఉన్న వాస్తవం అది.
అంటే పరిస్థితి బాగాలేదు ఇప్పుడు ఈ congres ప్రభుత్వం వచ్చిన తర్వాత,
ఇప్పుడు లేదు congres ప్రభుత్వం అందరు మంచి మంచి మనిషిని ముంచేటోళ్ళే వాళ్ళు అందరు.
అంతేనా?
మనిషిని ముంచేడే బతికేటోళ్ళే. రైతుని ముంచుతారు ఇప్పుడు అందరు కలిసి రైతునే ముంచుతారు.
kcr ఉన్నప్పుడు ఎట్లుండేనే?
kcr kcr ఉన్నప్పుడు వాని ఒక్కడే వాళ్ళే మంచిగా నడిపించిండు. వాని తిన్నారు తిన్నారు కానీ వాళ్ళంతా పని చేస్తారు. ఈశం పని చేయలే వీళ్ళు. ఈశం ఒక్క వీషం వీషం పని ఐదు సంవత్సరాలు ఉన్నా కానీ వాని ఈశంరా ఈశం కూడా పని చేయలేరు వీళ్ళు.
అంతేనా? గ్యాస్ ఐదు వందలు ఇత్తాలట, గ్యాస్ ఇత్తాడట.
గ్యాస్ ఒక్క గ్యాస్ ఇస్తే ఏమొస్తుంది ఏమొస్తుంది? అందరు మాకు కట్టలేవా? గ్యాస్ రాకపోతే కట్టలేవా మాకు? వచ్చాడు కట్టెలు కట్టెల మీద చేసుకుంటాం మేము. ఏమి ఇస్తాడు మాకు ఆయన?
అంతేనా?
ఇప్పుడు ఏం లేదు, ఏం లేదు. వాని పొట్టలు అవి నింపుకుంటాడు మంచిగా, ఆరాంగా ఉంటాడు. ఏసీ రూమ్లో కూర్చుంటాడు మంచిగా, తింటాడు పంటాడు. ఇంకేమున్నది?
ఇప్పుడు మళ్ళీ ఎట్లా, మళ్ళీ kcr యాదికి వస్తాడు మీ అందరికి,
అందరికీ జనాలకు kcr అది కొత్తాడు అంతే.
అంతేనా?
మన kcr రావాలి. ఇప్పుడు ఇప్పుడు ఓటు వేసినా కానీ కట్టినా కానీ రేపు మళ్ళీ ఆడే దిగుతాడు, మళ్ళీ kcr దిగుతాడు.
అంతేనా? ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు ఎవరు గెలిపించబోతున్నారు ప్రజలు,
ప్రజలు అయితే ఇప్పుడు kcr పోతుంది ఎక్కువ.
అంతేనా?
వీళ్ళేమో చేయరు.
ఇప్పుడు revantgreddy ఏమంటుండు?
ఏమంటాడు
సర్పంచ్ ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్ దగ్గరకు వస్తా ఉన్నది కదా, మీకు చెప్పిన గ్యారంటీలు అన్నీ అమలు చేస్తా, మళ్ళీ నాకే ఓటు వేయరు అనుకుంటా మాట్లాడుతా ఉండే, చేస్తారు అట్లా?
ఇప్పుడు అది అంతా కూడా ఆ ధైర్యం లేదు ఆయన దగ్గర, లేదు అంత ధైర్యం లేదు.